సినీ ప్రియులు అత్యంత ఆసక్తిగా ఎదురుచూస్తున్న సినిమాల్లో ఒకటి ss rajamouli దర్శకత్వం వహిస్తున్న SSMB 29. Mahesh Babu, Bollywood నటి ప్రియాంక చోప్రా జంటగా నటిస్తున్న ఈ చిత్రంలో మలయాళ నటుడు పృథ్వీరాజ్ సుకుమారన్ కీలక పాత్ర అయితే పోషించబోతున్నారు. ఈ సినిమా భారతీయ చలనచిత్ర చరిత్రలో అత్యంత ఖరీదైన ప్రాజెక్టుల్లో ఒకటిగా మారబోతుంది. ఇటీవలే ఈ సినిమా ఒడిశాలో చిత్రీకరణ కంప్లీట్ చేసుకుంది. ఈ సినిమా కోసం ప్రియాంక ప్రత్యేకంగా మయూర్భంజ్ అనే నృత్యాన్ని కూడా నేర్చుకుంది. ఈ నృత్యంలో ప్రసిద్ధి చెందిన ఒడిశా కళాకారుడు విక్కీ బర్తియా ఆధ్వర్యంలో శిక్షణ తీసుకుంది ప్రియాంక. మరి ఈ సందర్భంగా ఆమెతో కలిసి పనిచేసిన తన అనుభవాన్ని వెల్లడిస్తూ కొరియోగ్రాఫర్ విక్కీ ఇటీవలే ఇన్స్టాలో ఒక పోస్ట్ అయితే పంచుకున్నారు. ప్రియాంక చోప్రాతో పనిచేయడం నిజంగా ఒక ప్రత్యేక అనుభవం. ఆమె చాలా తెలివైంది, చాలా సరదాగా ఉంటుంది, అందరితోనూ ఆప్యాయంగా ఉంటుంది. డ్యాన్స్ రిహార్సల్స్, చిత్రీకరణ సమయంలో ఆమె శక్తిని చూడటం నిజంగా స్ఫూర్తిదాయకం. ఈ ప్రయాణంలో నేను ఒక భాగమైనందుకు నిజంగా కృతజ్ఞతుడినని ఆమెపై ప్రశంసలు కురిపించారు. ఇక ఒడిస్సా చౌ నృత్యంలో మూడు విభిన్న శైలుల్లో ఒకటి మయూర్భంజ్ సౌ. ఇది మయూర్భంజ్ జిల్లాలో ప్రసిద్ధి చెందిన సెమీ క్లాసికల్ నృత్య రూపం. ఇది ఇతర చౌ నృత్యాల కంటే భిన్నంగా ఉంటుంది. దీని ప్రదర్శనకు ముఖానికి ఎటువంటి ముసుగులు ధరించాల్సిన అవసరం లేదు. ప్రపంచాన్ని చుట్టే సాహసికుడి కథగా SSMB 29 ఉండనుంది.